Welcome back to my channel. ఈరోజు మనం IPL 17వ సీజన్ విజేత కోల్కతా నైట్ రైడర్స్ గురించిన కొంత సమాచారాన్ని అలాగే కొన్ని విశేషాలను చూద్దాం. కోల్కతాకే కిరీటం, మూడవసారి విజేతగా నిలిచిన కోల్కతా జట్టు. IPL 17వ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ విజేతగా నిలిచింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న సన్ రైజర్ జట్టు 18.3 ఓవర్లలో 113 పరుగులకే ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్ కేవలం 10.3 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి లక్ష్యాన్ని ఛేదించి ఛాంపియన్గా అవతరించింది. స్టార్క్ మాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. స్టార్క్ మాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యాడు. KKRకి IPLలో ఇది మూడో టైటిల్. ఇంతకుముందు 2012, 2014 సీజన్లలో KKR IPL టైటిల్స్ని సొంతం చేసుకుంది అని చెప్పవచ్చు. IPL 17వ సీజన్ అవార్డులను ఒకసారి చూద్దాం. పంజాబ్ బౌలర్ హర్షల్ పటేల్ అత్యధిక వికెట్లతో 24 వికెట్లు 14 మ్యాచ్లు ఆడి పర్పుల్ క్యాప్ గెలుచుకున్నాడు. ప్రైజ్ మనీ 10 లక్షల రూపాయలు. అలాగే ఆర్సీబీ బ్యాటర్ విరాట్ కోహ్లీ అత్యధిక పరుగులు 741 పరుగులు చేశాడు. 15 మ్యాచ్ల్లో ఆరెంజ్ క్యాప్ను అందుకున్నాడు. Emerging player Nitish Kumar Reddy SRH 13 మ్యాచ్ల్లో 303 పరుగులు, 3 వికెట్లు, 2 అర్ధ సెంచరీలు, 21 సిక్సులు, 15 ఫోర్లతో ఎమర్జింగ్ ప్లేయర్గా నితీష్ కుమార్ రెడ్డి అవార్డు అందుకున్నాడు. మరొకరు most valuable player Sunil Narine KKR 15 మ్యాచ్ల్లో 488 పరుగులు, 17 వికెట్లు, 1 సెంచరీ, 3 అర్ధ సెంచరీలు చేసి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్గా నిలిచాడు. ఈ సునీల్ నరైన్ 3 సార్లు అత్యధికంగా మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డు అందుకోవడం గమనార్హం. Striker of the tourney Jake Fraser McGurk. Fantasy player of the tourney Sunil Narine. Catch of the season Raman Singh KKR. Fair play award Sunrisers Hyderabad. అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్ అభిషేక్ శర్మ, అత్యధిక ఫోర్లు కొట్టిన బ్యాటర్ ట్రావిస్ హెడ్.
Pitch and ground award Hyderabad cricket association 50 లక్షల రూపాయలు. ఐపీఎల్ విశేషాలు, IPL 17 యొక్క విశేషాలు ఒకసారి చూద్దాం. చూడండి, KKR allrounder Sunil Narine IPL చరిత్రలో 3 సార్లు అత్యంత విలువైన ఆటగాడిగా అవార్డు అందుకున్నాడు. ఫైనల్లో అత్యల్ప స్కోరు 113 నమోదు చేసిన జట్టు హైదరాబాద్ సన్ రైజర్స్. ఐపీఎల్లో 2 జట్ల తరపున ఢిల్లీ KKR ఫైనల్లో ఆడిన ఏకైక కెప్టెన్ శ్రేయస్ అయ్యర్. బంతుల పరంగా ఐపీఎల్ ఫైనల్లో ఇదే అతి భారీ విజయం. ఫైనల్లో అత్యధిక పవర్ ప్లే స్కోర్ 72/1 స్కోరు సాధించింది KKR. ఐపీఎల్లో అత్యధిక స్కోర్ 287 సాధించడమే కాకుండా ఫైనల్లో అత్యల్ప స్కోర్ 113 సాధించిన జట్టు SRH. అలాగే IPL 17లో మొత్తం సిక్స్ల సంఖ్య 1260, మొత్తం ఫోర్ల సంఖ్య 2174, 2174. మొత్తం సిక్స్ల సంఖ్య 1260, మొత్తం ఫోర్ల సంఖ్య 2174. ఈ సీజన్లో బట్లర్ అత్యధికంగా 2 శతకాలు చేయగా Kohli, Jaiswal, Suryakumar, Will Jacks, Bairstow, Sai Sudharsan, Gill, Narine, Ruturaj Gaikwad, Head, Rohit Sharma, Stoinis ఒక్కో సెంచరీ కొట్టారు. ఐపీఎల్ టైటిల్ గెలిచిన ఐదో భారతీయ కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్ గుర్తింపు పొందారు. గతంలో ధోని 5, రోహిత్ శర్మ 5, గౌతమ్ గంభీర్ 2, హార్దిక్ పాండ్యా 1 ఈ ఘనత సాధించిన వారిలో ఉన్నారు. చెన్నై, ముంబై తర్వాత అత్యధికంగా 3 సార్లు ఐపీఎల్ టోర్నీ విజేతగా నిలిచిన జట్టుగా KKR నిలిచింది. గత 16 ఐపీఎల్ టోర్నీ ఫైనల్లో ఏ జట్టు కూడా ఆల్అవుట్ కాలేదు. గత 16 ఐపీఎల్ టోర్నీ ఫైనల్లో ఏ జట్టు కూడా ఆల్అవుట్ కాలేదు. ఐపీఎల్ టోర్నీ ఫైనల్లో ఆల్అవుట్ అయిన తొలి జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్. ఈ సీజన్లో ఐపీఎల్ టోర్నీ మొత్తంలో బౌలర్లు ఒక్క హ్యాట్రిక్ కూడా నమోదు చేయలేదు. ఇలా జరగడం నాలుగోసారి. 2015, 18, 2020, 2024. IPL 2024లో మొత్తం నమోదైన సెంచరీలు 14. గత సీజన్లో అత్యధికంగా 12 సెంచరీలు వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ IPL 17 season గురించిన కొంత సమాచారం. కోల్కతాకే కిరీటం, IPL 17 విజేత కోల్కతా నైట్ రైడర్స్ మూడవసారి విజేతగా నిలిచిన జట్టుగా మనం చూస్తున్నాం. చెన్నై 5, ముంబై 5, ఆ తర్వాత స్థానంలో KKR నిలిచింది. ఇది ఫ్రెండ్స్ IPL 17 గురించిన విశేషాలు. Please like, share and subscribe to my channel. Thank you.